నిరంతరము మిమ్మల్ని మీరు హింసించుకుంటూనే ఉన్నారు. అది ఆధ్యాత్మిక పరంగా కానివ్వండి, లేదంటే సంసారిక పరంగా కానివ్వండి, సాధనాపరంగా కానివ్వండి, లేదంటే బాధ్యతాపరంగా కానివ్వండి. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే హింసించుకోరో మీ స్వేచ్ఛ తరకు నైపుణ్యాన్ని కనుగొంటారంటున్నాను నేను. మీ ముగింపుని ఇప్పుడే స్వాగతించమంటున్నాను. మీరు ఎప్పుడైతే ఆధ్యాత్మిక పరమైనటువంటి ఉన్నతిని ఎప్పుడైతే కోరుకోరో అప్పుడు మీ అంతరంగ వైభవం చాలా యథేచ్ఛగా ఎగిసిపడుతుంది అంటున్నాను నేను. మీ ప్రమేయం లేకుండా మీ జీవనము చాలా సహజంగానే అది ప్రకటితమవుతుంది. దానికి బంధాన్ని, బాధ్యతని అడ్డుగా వేయొద్దు అంటున్నాను నేను. మీరు దేవుడి గురించి, గురువుల గురించి, సమాజం గురించి ఆలోచించడం మానేసి అసలు మీకు ఎందుకు దుఃఖం కలుగుతుంది, ఎందుకు బంధాలకు బందీ అయిపోయి ఉన్నారు, ఎక్కడ మీరు ఎక్కువగా ఇబ్బందికి గురవుతున్నారు, ఏ విషయంలో మీ మనస్సు చాలా భారాన్ని మోయవలసి వస్తుంది అనే విషయాల గురించి మీరు ఎందుకు ఆలోచించకూడదు? మీరు ఎప్పుడైతే మనసు యొక్క వయోభార పరిమితుల నుంచి వైదొలిగిపోతారో మీరు ఇప్పుడే స్వేచ్ఛను పొందుతారు. అప్పుడు నిరంతరము మిమ్మల్ని మీరు హింసించుకుంటూనే ఉన్నారు. అది ఆధ్యాత్మిక పరంగా కానివ్వండి, లేదంటే సంసారిక పరంగా కానివ్వండి, సాధనాపరంగా కానివ్వండి, లేదంటే బాధ్యతాపరంగా కానివ్వండి. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే హింసించుకోరో మీ స్వేచ్ఛ తరకు నైపుణ్యాన్ని కనుగొంటారంటున్నాను నేను. మీ ముగింపుని ఇప్పుడే స్వాగతించమంటున్నాను.
ముగింపులో ఉన్న స్వేచ్ఛ, నిష్క్రమించడంలో ఉన్న ఆనందము, అది చాలా శాశ్వతమైనది. ఇది నేను చెప్పడము మీరు వినడము కాదు. అది మీ మొట్టమొదటి ప్రాధాన్యత అయినప్పుడు మీరు దాన్ని నేరుగా ఆస్వాదిస్తారంటున్నాను. ఒకే ఒక విషయాన్ని బాగా మననం చేయండి. మీకున్న ఏకైక దిక్కల్లా మీరొక్కరు మాత్రమే, ఇంకెవ్వరూ లేరు. మీకున్న ఏకైక దిక్కల్లా మీరొక్కరు మాత్రమే. మీ లోపలికి మీరు నిష్క్రమించడమే. మీరు భౌతికంగా ఎంత పరిశ్రమ జరిపినప్పటికీ కూడా మీరు ఎక్కడో ఒక చోట ఆ దుఃఖ భారాన్ని అనుభవిస్తూనే ఉండాలి. మీరంతా మొదలుపెట్టారు, కానీ ముగింపుని మీరెవ్వరూ స్వాగతించటం లేదంటున్నాను నేను. మీరు ఎప్పుడైతే ముగింపుని స్వాగతిస్తారో మీ స్వచ్ఛమైన ఆనందము అది మీలోనే ఉంది అనేటువంటి విషయాన్ని మీరు చాలా స్వేచ్ఛగా తెలుసుకుంటారు. ముగింపుని శీఘ్రంగా స్వాగతించండి అంటున్నాను.